నమస్తే, welcome to DY news.
ప్రమాణ స్వీకార శుభాకాంక్షలు. పార్లమెంటులో విజయవాడ పార్లమెంటు సభ్యులుగా తెలుగులో ప్రమాణ స్వీకారం చేసిన బెజవాడ గడ్డ ముద్దుబిడ్డ, బడుగు బలహీన వర్గాల ప్రజల ఆశాజ్యోతి ఎంపీ కేశినేని శివనాథ్ ప్రమాణ స్వీకార శుభాకాంక్షలు తెలిపిన ప్రజాపక్ష నేత, democracy DY news journalist Meher Baba Vasam.
Kesineni Sivanath అను నేను లోక్సభ సభ్యుడిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారత సార్వభౌమత్వాన్ని, సమగ్రతను కాపాడుతానని, నా బాధ్యతలను శ్రద్ధాభక్తులతో మరియు అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.